Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఇప్పుడు తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేది లోక్సభ ఎన్నికలు. మార్చి 9 తర్వాత ఎన్నికల షెడ్యూల్, మేలో ఎలక్షన్ జరిగే అవకాశం ఉందని నిన్న పేపర్లో వచ్చిన పరిస్థితి. ముఖ్యంగా తెలంగాణలో ఇటు congress కానీ, brs కానీ, bjp కానీ, అంటే మొన్న ఒక సర్వేలో congress పార్టీకి 9 నుంచి 12 సీట్ల మధ్యలో వచ్చే అవకాశం ఉందని, అలాగే బీఆర్ఎస్కును బీజేపీకి చెరో 3-3 సీట్లు వచ్చే అవకాశం ఉందని కొన్ని సర్వేలు వచ్చిన పరిస్థితి. ముఖ్యంగా ఒక సీనియర్ జర్నలిస్ట్గా ఎట్లా చూస్తారు, ఏ పార్టీలకు ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది తెలంగాణలో?
ఇప్పుడు తెలంగాణ నేపథ్యంలో అసెంబ్లీ ఎన్నికలు వేరు చూస్తారండి, పార్లమెంట్ ఎన్నికలు వేరు చూస్తారు. గత లాస్ట్ పార్లమెంట్ ఎన్నికల్లో మన ఫలితాలు చూసాం. అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు విడివిడిగా ఫలితాలు వచ్చాయి. ఒక విధంగా చెప్పాలంటే congress పార్టీకి అది లాభించింది. లాస్ట్ పార్లమెంట్ ఎన్నికలలో వాళ్ళు బలం ఉంచుకోవడం జరిగింది. brs దెబ్బతిన్నది కూడా కనిపించింది అక్కడే చాలా స్పష్టంగా. సరే, ఇప్పుడు ఉన్న రాజకీయ నేపథ్యంలో ఏంటంటే కాంగ్రెస్కి ఓటింగ్ శాతం పెరగటం ముఖ్య గమనార్హం ఇక్కడ మనకి. గతంలో ఉన్నటువంటి 35.5% నుంచి 40% వరకు ఇప్పుడు పెరిగే అవకాశం ఉంటుంది. brs తగ్గే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇంకా మన లోపలికి వెళ్ళి అనుకోవాల్సింది ఏంటంటే పార్లమెంటు కాన్స్టిట్యున్సీ వైజ్గా మనం చూస్తే డెఫినెట్గా కొన్ని పార్లమెంట్ కాన్స్టిట్యున్సీస్లో congress బలం కనిపిస్తుంది స్పష్టంగా. ఇప్పుడు మనం ఆ రిజల్ట్ కూడా నేను చెప్తానండి, దానికి సంబంధించేసి ఎలా ఉంటుందన్నది
ఓకే. అంటే bjp పుంజుకునే అవకాశం ఉందంటారు.
ఉంది, ఎక్కడెక్కడ పుంజుకుంటుంది ఏంటి అన్నది కూడా మనం మన ఇంటర్నల్ సర్వే ఒకటి చేసామండి. దానికి సంబంధించింది ఒకసారి చూద్దాము. దీని ప్రకారం ఏంటంటే బీజేపీకి వచ్చినటువంటి ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో మనకి అంటే
అంటే congress తన పథకాలపై ఏమైనా ఆధారపడే అవకాశం ఉందా? డిపెండింగ్ అంటే ఆ పథకాల ద్వారానే వాళ్ళకు ఓట్లు వచ్చే అవకాశం ఉందా?
డెఫినెట్గా ఇప్పుడు congress పార్టీ మంచిగా పనిచేస్తుందా లేదా అన్నది మనకి పార్లమెంట్ ఎన్నికల్లో కొంత ఫలితం కనిపించే అవకాశం ఉంది. మనం ఇప్పుడు హైదరాబాద్ రంగారెడ్డి వారికి మనం పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీ తీసుకుంటే తీగల కృష్ణారెడ్డి కానివ్వండి, పట్నం మహేందర్ రెడ్డి ఫ్యామిలీలు డైరెక్ట్గా పని చేస్తే, అంటే వాళ్ళిద్దరు చేవెళ్ళలో ఎవరు నిలబెట్టినా కూడా అక్కడ congress పార్టీ గెలిచే అవకాశం ఉంది ఆ చేవెళ్ళలో.
చేవెళ్ళలో. ఓకే. ఇక్కడ bjp బలంగా లేదంటారా?
అయిపోయింది, బలంగానే ఉంది. అంటే నేను గెలిచే స్థానాల గురించి మాట్లాడుతున్నా, ఎవరెవరు ఎక్కడెక్కడ గెలవబోతున్నారు ఏంటి అని చెప్పి. అట్లే భువనగిరి నల్గొండ పార్లమెంట్లో కూడా కాంగ్రెస్కి విజయ అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే న్యాచురల్గా అక్కడ ఉన్నటువంటి ఇది 36 కాన్స్టిట్యున్సీస్లో 4 మాత్రమే brs టేకప్ చేసింది, మిగతా అంతా congress స్వీప్ చేయగలిగింది.
ఓకే.
దానికి అక్కడ అంటే భువనగిరి నల్గొండలో అభ్యర్థి ఎవరన్నది వెతుకుతున్నారు, congress అధిష్టానం మాత్రం దాంట్లో ఎక్సర్సైజ్ చేస్తుంది.
ఓకే.
ఇక ఖమ్మం పైన పెద్దగా చర్చ అవసరం లేదు, ఎందుకంటే ఖమ్మంలో న్యాచురల్గా ఏంటంటే ఫస్ట్ సోనియా గాంధీ గారి పేరు వచ్చింది, ఖమ్మం చేస్తే ఎలా ఉంటుంది, ఆవిడ గారిని ఇన్వైట్ చేసామని అన్నారు. అయితే అక్కడ సోనియా గాంధీ గారు కానీ అటు ఇటు రేణుకా చౌదరి గారు కానీ ఇద్దరు పార్లమెంట్ మెంబర్ ఆఫ్ రాజ్యసభకి వెళ్ళిపోయారు కాబట్టి, వాళ్ళిద్దరూ పెద్దల సభకి వెళ్ళారు కాబట్టి ఇప్పుడు అక్కడ అడ్డంకి లేదు ఆ ఇద్దరితోటి.
ఓకే.
ఇప్పుడు ఉంది ఏంటంటే తుమ్మల నాగేశ్వరరావు గారు అబ్బాయి ఉన్నాడు, తుమ్మల యుగంధర్ అని చెప్పేసి. తుమ్మల యుగంధర్ డైరెక్ట్గా చెప్పేశాడు, నాకు పార్లమెంట్ ఎలాంటి ఇంట్రెస్ట్ లేదని చెప్పేశాడు, దాంతో అయిపోయింది. ఇప్పుడు బరిలో ఉంది ఎవరంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి బ్రదరు ప్రసాద్ రెడ్డి గారు లైన్లో ఉన్నారు, మా భట్టి విక్రమార్క గారి మిస్సెస్ లైన్లో ఉన్నారు శ్రీమతి.
ఓకే.
అది వాళ్ళిద్దరి మధ్యలో వాళ్ళు కూర్చొనేది పరిష్కరించే అవకాశం ఉంది కాబట్టి అది పెద్ద విషయం కాదు. ఖమ్మం సీటు కూడా congress గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇక మహబూబాబాద్కి వచ్చినప్పుడు congress మెరుగైన అవకాశం ఉంది. వరంగల్ congress టీఆర్ఎస్ మధ్యలో పోటీ ఉంటుంది న్యాచురల్గా. అంటే అక్కడ కొంచెం బలమైన స్థానాల్లో ఉన్నటువంటి దాంట్లో congress ముందుకు వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
పెద్దపల్లిలో congress విజయాభివృద్ధికి ఎక్కువ అవకాశం ఉంది. కరీంనగర్లో బీఆర్ఎస్కి bjp కి మధ్య పోటీ ఉంటుంది. ప్రస్తుతానికైతే బండి సంజయ్ గారికి అనుకూలంగా ఉంది అక్కడ వాతావరణం.
ఓకే.
అంటే ఇక నిజామాబాద్ విషయానికి వచ్చినప్పటికీ ఒకవేళ కవిత గారు పోటీ చేస్తే ఒకవేళ ఆవిడ ఓడిపోవటం ఖాయం. ఆమెకు నెగిటివ్ సిచ్యువేషన్ ఉందంట అక్కడ లోకల్లో. ఆదిలాబాద్లో congress బలం పెరిగింది కానీ అక్కడ bjp కొంచెం బలంగా కనిపిస్తుంది.
ఓకే.
సికింద్రాబాద్ విషయానికి వచ్చినప్పటికి kishan reddy గారికి గట్టి పోటీ తప్పదు ఈసారి. ఎందుకంటే లాస్ట్ టైం అసెంబ్లీలో ఓడిపోయి పార్లమెంట్లో గెలిచాడు కాబట్టి ఆయన అది ఉంది. ఇంకా మల్కాజిగిరిలో congress అభ్యర్థి అవకాశాలని అంటే అభ్యర్థిని బట్టి నిర్ణయ అవకాశాలు ఉంటాయి. మహబూబ్నగర్లో త్రిముఖ పోటీ ఉంటుందండి, ట్రయాంగిల్ ఫైట్ ఉంటుంది. ఇక నాగర్ కర్నూలులో కూడా congress గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇక మొత్తానికి congress పార్టీ బయట సర్వేలు చెబుతున్న దాని ప్రకారంగా మనకి congress పార్టీ 12 నుంచి 14 సీట్లు కైవసం చేసుకునే అవకాశం ఉంటుంది.
ఓకే.
అంటే వాళ్ళకి డబుల్ డిజిట్ అయితే వాళ్ళు చేరుకుంటారు. మిగతా సింగిల్ డిజిట్స్లో ఏంటంటే ఇప్పుడు brs పరిస్థితి దయనీయంగా ఉండే పరిస్థితి ఉంది. ఎందుకంటే వాళ్ళ నాయకులు చాలా వరకు అంటే కార్పొరేషన్స్ అన్నీ అండి మిగతా దగ్గర అవిశ్వాస తీర్మానాల్లో సుమారుగా 30 వరకు congress పార్టీ టేకప్ చేసేసింది.
ఓకే.
అంటే స్థానికంగా ద్వితీయ శ్రేణి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా congress పార్టీలోకి వచ్చేసారు వాళ్ళు. అదే congress పార్టీ బలం పుంజుకుంది. అసెంబ్లీ కంటే పార్లమెంట్కి బలం పుంజుకున్న విషయం చాలా స్పష్టంగా మనం చూడబోతున్నాం ఇక అట్లా.
ఓకే. ఓకే. ఇప్పుడు తెలంగాణలో ముఖ్యంగా ఇటు నీట్ల కోసం యుద్ధం జరుగుతున్న పరిస్థితి, నీటి కొట్లాట. మొన్న మాజీ ముఖ్యమంత్రి kcr నల్గొండలో సభ పెట్టారు. రేపు మాపో నీటి యాత్ర చేస్తామని చెప్తున్నారు. ఏంటి సార్ అసలు నీట్ల గురించి అసలు ఏం చెప్తారు?
ఏమండి, వీళ్ళు 10 ఏళ్ల పాటు ఏం చేశారంటే దగా చేశారు నీళ్ల పేరుతోటి. నిర్మోహమాటంగా చెప్పాలి కదా, దాంట్లో భేషజాలు ఎందుకు ఇంకా? నిజ నిలువున తెలంగాణ ప్రజల్ని నిలువున దగా చేశారు.
ఓకే.
ఇప్పుడు బాగా ఆలోచించండి, నాగార్జున ఎన్నికలు ఒకవైపు జరుగుతున్న టైంలో నాగార్జున సాగర్ దగ్గర దింపేశారు అర్ధరాత్రి. అంటే జగన్ మరి అయినా మంచి సన్నిహితులే కదా, ఇద్దరు వాటేసుకుని తిరిగిన వాళ్ళే కదా. ఇన్ని లోపాయికార ఒప్పందాలు అంటే ప్రజల ఉద్రేకాలను ఎత్తగొట్టి చివరికి అంత నీచానికి కూడా దిగజారారు వీళ్ళు. అంటే అట్లయినా ఉన్న 4 సీట్లు కొట్టుకుందాం అని చెప్పేసి.
ఓకే.
సరే, ప్రజలు చాలా వేగంగా స్పందించారు. ఎమ్మటే రేవంత్ రెడ్డి గారు ఫీల్డ్లోకి వచ్చారు, ఆయన విషయాన్ని విశదీకరించారు, ప్రజలకి స్పష్టమైన ఇది ఇచ్చారు. దాంతో అది పెద్దగా వాళ్ళు అనుకున్న వర్కౌట్ కాలే వాళ్ళకి. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే కృష్ణా జిల్లాల విషయానికి వచ్చినప్పటికీ అసలు ఈ 10 ఏళ్ల పాటు దారదత్తం చేసింది ఎవరు? వీళ్ళే కదా. దానికి జగన్ గారు అఫీషియల్గా thank చెప్పిండు కదా, వాళ్ళ అసెంబ్లీలో thank చెప్పిండు కదా kcr గారికి.
అవును.
మరి kcr ఇంకెంత ఎన్ని రోజులు మోసం చేస్తారు ప్రజల్ని? తప్పది.
అవును.
ఆయన అసెంబ్లీలో thank చెప్తే మరి నువ్వు కౌంటర్ అయిపోయినావా అంటే ఈయన ఏంటంటే తనకు అనుకూలంగా ఉన్నంత వరకు మాట్లాడతాడు, లేకుంటే ఇంట్లో కూర్చొని ఫామ్ హౌస్లో పడుకుంటాడు. ఇక ఇట్లా ఈయన నీటి కోసం పాదయాత్రలు చేస్తున్నా అంటే kcr నమ్మే పరిస్థితి లేదండి.
ఓకే.
కేసీఆర్ని 10 ఏళ్ళు ప్రజలు నమ్మారు. ఈయన ఎట్లా మోసం చేయాలో అట్లా మోసం చేశాడు. వాళ్ళ సొంత ఆస్తులు పెంచుకున్నారండి. ఎక్కడ చూసినా కూడా ఏ కుంభకోణం జరగలేదు చెప్పండి ఆయన చేసిన అభివృద్ధి పథకాల్లో.
ఇప్పుడు నిన్న కాక మొన్న ఔటర్ రింగ్ రోడ్లో ఉన్నటువంటి వాడికి రైతు బంధు పథకాలు ఇచ్చే, నిన్న ఒక వెంచర్ ఈరోజు బయటకు వచ్చింది, మంచిర్యాలలో ఒక వెంచర్ ఉంటుంది, ఆ వెంచర్లో కూడా 50 ఎకరాల వెంచర్ కూడా రైతు బంధు ఇస్తాండే. అంటే రైతు బంధు పేరుతో రైతులకు హెల్ప్ చేస్తూనే ఈయన ఎవరెవరు దోచిపెట్టాలో అందరికీ దోచిపెట్టారు. ఇదంతా అట్లా ధరణిలో ఏం జరిగిన అక్రమాలు చూసినాము, ధరణిలో అటవీ భూములు ఏమైపోయినాయి అని బయటకు వస్తుంటాయి కదా.
ఓకే.
అందుకని వీళ్ళకి అవినీతి చరిత్ర తప్ప మిగిలేది ఏముండదు ఇంకా. అందుకని ఆయన నీటి కథలు ఇవన్నీ మనం చూస్తున్నాము. ఆయన చెప్పినా వినే పరిస్థితుల్లో ప్రజలు లేరండి ఇప్పుడు. ఇక ఆయన అసెంబ్లీకి వచ్చి ఎందుకు ముఖం చాటేస్తున్నాడు? అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలి కదా, ఆయన ఏం చేసిండో గొప్ప పనులు ఏమేం చేసిండో చెప్పాలి కదా. అసెంబ్లీలోకి ఎప్పుడైతే రావడానికి ముఖం చాటేస్తుండో ఆయనకు అసమర్థత మనకు అర్థమవుతుంది. అంటే అధికారంలో ఉంటే వచ్చి మాట్లాడతాను, ప్రతిపక్షంలో ఉంటే మాట్లాడ్డా. ఇక ఇలాంటి నాయకుడు మనకు అవసరమా? అది తప్పు కదా.